మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధినేత కొన్నిదల పవన్ కళ్యాణ్ విజయం సాధించడం ఖాయమని దివంగత నేత డీకే చైతన్య ఆదికేశవులు మనవరాలు డీకే చైతన్య ఆదికేశ్వర నాయుడు డాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ ధీమా వ్యక్తం చేశారు గొల్లప్రోలు నగర పంచాయతీలలో ఒకటి రెండు మూడు వార్డుల్లో పవన్ కళ్యాణ్కు మద్దతుగా వారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు లాస్ గుర్తుకే ఓటు వేసి పవన్ కళ్యాణ్ను గెలిపించాలి అని గడప గడపకు తిరుగుతూ వారు ప్రజలను కోరారు ప్రచారంలో వీరిని చూడడానికి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు ఈ సందర్భంగా జానీ మాస్టర్ చైతన్య మీడియాతో మాట్లాడారు కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు మ్యానిఫెస్టోలో ఉన్నవన్నీ ఆయన ప్రసిద్ధం చేస్తాడు సో దీనికంటే ముందు నేను వచ్చి చూసుకుంది నాకు ఏంటంటే మీ మెయిన్ అక్కడ నాలుగు రోడ్డు సెంటర్ ఉంది సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ సెంటర్ మీకు కావాలి ఇప్పుడు వచ్చేది కూడా ఏమన్నా ఎండలు వస్తున్నాయి అక్కడ షెల్టర్ లేదు దాని తర్వాత సిగ్నల్ లేదు అప్పుడు మెయిన్ దాని దగ్గర చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టర్ ఆ సిగ్నల్ సిగ్నల్ అది కళ్యాణ్ గారి షెల్టర్ ఇమ్మీడియట్గా పెట్టిస్తాడు ఎన్నో न तरफ़ जनसे तरफ़नि जी ख़िते मां बि अगे ఏదో వైన్స్ ఉంది సో ఆ వైన్స్ దగ్గర లేడీస్ చిన్న పిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి కానీ కాలేజ్కి వెళ్ళడానికి కానీ అది ఈవినింగ్ కావచ్చు పొద్దున్న కావచ్చు ఫస్ట్ వాళ్ళు అక్కడ ఏదైనా వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను సో ఇదొక ప్రాబ్లం ఇది ఉంటుంది సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గర తీసుకుని వెళ్తాను ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన మాట్లాడి ఖచ్చితంగా చేస్తారు ఆయన సో ఆయన తరపు నుంచి నేను వచ్చి ఒక్కరు ఓటు అడగడం జరుగుతుంది అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా నేను చెప్పకముందే మిత్రులు ఆది ఆదిగురు వచ్చారు నేను అడగకముందే ముందే కళ్యాణ్ గారికి అర్థమారు అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించి పిఠాపురం ఉన్నదాకా అందరికీ తెలుసు కళ్యాణ అన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అయితే హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి ఇంకొకటి కళ్యాణ ఎలా అంటే అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారని అని చెప్తున్నారు సో అది ఎలా అంటే రూపు లేకుండా చేయడం అలాంటి చేయరు సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు ఆ డెవలప్ చేస్తారని నమ్మకం సో ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో వాతావరణం ఎదుగుతుందో అది మిస్ అవదండి అది అలానే ఉండేది డెవలప్ అవుతుంది సో చాలా తప్పులు నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూశాను రోడ్లు కానీ ఇవి వేరే వేరే ఉన్నాయి సో నీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా వైన్స్ కాబట్టి అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా ఆయన సపోర్ట్ మేము వింటాము అండ్ ఇండస్ట్రీ ఇదే కాదు ప్రతి జనసేన అనేది ఎలా అంటే కుంప్రసాద్ గతంలో ఏమంటారు ఇలాంటివి ఏం లేవండి నేను ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్ ఆయన చాలా మంచి వ్యక్తి సో మమ్మల్ని అందరూ దగ్గర చేస్తారు అది ఒక చెప్తున్నాను కదా కులాన్మత ఆయన మైండ్లో ఉండదు సో అందుకే నేను ఈరోజు రావడం జరిగింది ఆయన మంచి మేము షూట్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము ఏమి ఆయన దగ్గర నుంచి చూసినాము మేము ఆయన ఆయన మనసు కానీ ఆయన ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడూ స్టార్టింగ్ నుంచి మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్గా జనాల గురించి ప్రజల గురించి ఆలోచించేవాళ్ళం సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ ఖచ్చితంగా పిఠాపరం అనేది ఒక నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చాలా బాగుంటుంది అని నేను నమ్ముతున్నాను